భర్తృహరి సుభాషితాలు. అఘము వలన మరల్చు, హితార్థ కలితుజేయు, గోప్యంబు దాచు, పోషించు గుణము, విడువడాపన్ను లేవడి వేళనిచ్చు, మిత్రుడీ లక్షణంబుల మెలంగుచుండు. పాపములు చేయకుండా వారించుట, మంచి చేయుటకు ప్రోత్సహించుట, రహస్యములను దాచి ఉంచుట, సద్గుణములను వెల్లడించుట, ఆపదల యందు విడువకుండుట, వారికి ఏది అవసరమో దానిని వారికి ఇచ్చుట మొదలగు లక్షణములు మంచి స్నేహితునికి ఉండునని పెద్దలు చెప్పుదురు. అట్లే క్షీరము ముందు నీటి కొసగెన్ స్వగుణంబులు తన్ను చేరుటన్, క్షీరము తప్తమౌటగని చిచ్చురికెన్ వెతచే జలంబు, దుర్వార సుహృద్విపత్తిన్ గని వహ్ని చొరంజని దుగ్ధము, అంతలో నీరము గూడి శాంతమగు, నిల్చు మహాత్ముల మైత్రి ఈ గతిన్. పాలు తన యందు చేరిన నీటికి తన గుణములన్నింటినీ తెల్లని రూపము కమ్మని తీయదనము ఇచ్చును. పాలు నిప్పుల మీద కాగుట చూచి నీరు పొంగి అగ్నిలో పడెను. తన మిత్రుని కష్టము చూచి సహించలేక పాలు పొంగి అగ్నిలో పడుటకు ప్రయత్నించగా అంతట మరలా నీళ్లు చల్లుట చేత నీరు తనలో చేరుటచే పాలు శాంతించెను. మంచివారి స్నేహము కూడా ఇటువంటిదే గదా. వారికి సుఖంలో తోడుండడము, కష్టాలలో ధైర్యం చెప్పి విడిచిపెట్టకుండా ఉండడము మంచి స్నేహితుల లక్షణము.